మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ పోచారం మున్సిపాలిటీ పరిధి కొర్రెముల గ్రామంలో శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయంలో సామూహికంగా సత్యనారాయణ కథ కార్యక్రమాన్ని గ్రామ పురోహితులు కంచి పీఠాధిపతి విజయేంద్ర సరస్వతి గారి ఉపదేశీయుడు ఈశ్వర ఉపాసకులు శ్రీ వాసుదేవ శర్మ గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో గంప విశ్వనాథం, భిక్షపతి, చిలుకూరి సత్యనారాయణ, అమర్నాథ్, విశ్వేంద్రచారి, మహేంద్రచారి, సతీష్, నరేష్, రమేష్, చంద్రశేఖర్ మరియు పెద్ద ఎత్తున గ్రామస్తులు, భక్తులు పాల్గొన్నారు.
రాదేవి రాదేవ శరణాగత వత్సలః అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో దామోదర. మూడు ప్రదక్షిణాలు చేయండి అమ్మా అందరు కూడా. మూడు ప్రదక్షిణాలు నిదానంగా చేయండి. ప్రదక్షిణం ఏ విధంగా చేయాలి? తొమ్మిది నెలల గర్భవతి ఏ విధంగా నడుస్తుందో ఆ విధంగానే చేసేదాన్ని ప్రదక్షిణం అంటారు. నిదానంగా ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారాన్ని సమర్పయామి.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా. నోచిన వారికి నోచిన వరము, చూసిన వారికి చూసిన ఫలము, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట, తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ ధరించునట. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. ఏ వేళైనా ఏ శుభమైనా కొలిచే దైవం.
జై బోలో పాండురంగ మహారాజ్కి జై. మరి ఈరోజు మన కొర్రెముల గ్రామంలో జరుగుతున్నటువంటి నిన్నటి రోజున పాండురంగ స్వామి కళ్యాణం జరిగింది.
మరి అది గత ముప్పై సంవ ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి జరుగుతుంది. మరి అంతకుముందు ఇప్పుడు సుమారుగా చెప్పాలంటే నేను ఒక యాభై సంవత్సరాల నుంచి, నాకు వయసు అరవై సంవత్సరాలు. మేము చిన్నప్పుడు అంటే పది పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఇక్కడ భజన జరిగేది. మరి ఆ రోజు మాకు భక్తి అనేది కూడా ఏం తెలియకపోయేది. కేవలం ప్రసాదము తీర్థము పెడతారు, ఓ పండిస్తారు, ఇంత బెల్లం కొబ్బరి ఇస్తారు ఉద్దేశంతో వచ్చాము. మరి ఎవరైతే ఈ కొర్రెముల గ్రామంలో పుట్టి పెరిగినారో, ఎవరైతే ఈ పాండురంగ స్వామిని నమ్ముకున్నారో వాళ్ళందరూ కూడా సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ జీవితాన్ని అనుభవిస్తున్నారు. అందులో నేను కొన్ని కేవలం నేను ప్రసాదం కోసం వచ్చి ఈ రోజు పాండురంగ స్వామి నేను భక్తునైనాను. మరి ఆ రోజు పాండురంగ స్వామి ఆ భజన కీర్తనలో చంద్రభాగ నదిలో ఉన్న స్నానమాడరా అనేది ఒక కీర్తన ఉండేది. ఆ కీర్తన నా మనసులో నాటుకుపోయింది. ఎప్పటికైనా సరే నేను చంద్రభాగ నదిలో ఉన్న స్నానం చేయాలనుకున్నా, చేసినాను, కంటిన్యూ చేస్తున్నాను. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను ఇది. అంటే ఈ పాండురంగ స్వామిని ఎవరైతే మనస్ఫూర్తిగా పూర్తిగా దైవం మీద, దేవుడి మీద, హిందూ సమాజం మీద, సనాతన ధర్మం మీద ఎవరైతే ఆ పాండురంగ స్వామిని కొలుస్తారో వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు దక్కుతాయి, దక్కుతున్నాయి. అందులో మేము కూడా ఒకరము. మరి ఇన్ని రోజులు ఈ కార్యక్రమాన్ని గ్రామ పెద్దలందరూ, ముఖ్యంగా నిన్న చూస్తే ఒక పండుగ వాతావరణం. మేము ఎప్పుడు చిన్నప్పుడు ఇక్కడ ఉన్న, అంటే ఈ పాండురంగ స్వామి చుట్టుముట్టు ఆనుకొని ఉన్న ఇళ్లలో ఉన్న ఆడపడుచులు వాళ్ళందరూ వచ్చారు నిన్న. నాకు చాలా ఆనందం వేసింది, ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కలవరు మనకు. మరి నిన్న రోజున మా గ్రామంలో పండుగ వాతావరణం ఉంది. అదేవిధంగా ఈ కార్తీక మాసంలో ఈ సామూహిక సత్యనారాయణ వ్రతం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ రోజులన్నీ ధరలు పెరిగిపోయి ఒక సామాన్యుడు ఒక వ్రతం చెప్పించుకునే స్టేజ్లో కూడా లేని పరిస్థితుల్లో మరి పాండురంగ స్వామి కమిటీ కానీ, ఆ భక్త బృందం కానీ, ముఖ్యంగా మా గంప విశ్వనాథం గుప్తా గారు, మరి చిలుకూరి సత్యనారాయణ గుప్తా గారు, మేము చూస్తున్నాము వాళ్ళు మాకంటే పెద్దవాళ్ళు, వాళ్ళ జీవితాన్ని పూర్తిగా పాండురంగ స్వామికి అంకితం చేశారు. ఇది మామూలు విషయం కాదు. మేము చూస్తున్నాం, మేము కూడా చేయాలంటే సర్వీస్ చేయొచ్చు, కానీ మా తోటి వాళ్ళలాగా అయితే లేదు మాకు. మరి ముఖ్యంగా నేను వాళ్ళిద్దరిని, మరి అందరినీ భక్త బృందాన్ని మేము మేము చాలా అభినందిస్తున్నాము. మరి ఇలాగే కంటిన్యూ జరగాలని చెప్పి అందరూ కూడా ఈ కొర్రెముల గ్రామ వాస్తవ్యులు, అంటే ఇక్కడ పుట్టి పెరిగిన ఆడపడుచులు కానీ అల్లుళ్ళు కానీ ఎవరైనా వచ్చి ప్రతి సంవత్సరం ఇలాగే జరుపుకొని ఈ గుడి దినదినాభివృద్ధి చెందాలని చెప్పి కోరుకుంటూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన భక్త బృందం గారికి మరొకసారి ధన్యవాదాలు చెప్తూ జై బలో సత్యనారాయణ స్వామికి జై, బలో పాండురంగ మహారాజ్.
శ్రీ సత్యనారాయణ స్వామికి జై. మేము మొదటిసారిగా సత్యనారాయణ స్వామి ఇక్కడ చేపిస్తున్నాము. చాలా చాలా బాగా అనిపించింది. లాస్ట్ ఇయర్ కూడా అనుకున్నాం కానీ అప్పుడు మాకు వీలు కాలేదు. ఈ ఇయర్ చేయించాము. చాలా సంతోషంగా ఉంది. అసలు ఇక్కడ ఒక పండుగ వాతావరణం,
మామూలుగా సత్యనారాయణ కథ అంటే ఇంట్లోనే చెప్పుకుంటాం, లేదా గుట్టకారణ అక్కడ చెప్పుకుంటాము. ప్రత్యేకంగా ఈ దేవాలయంలో చెప్పుకున్నది మీకు ఏమనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం చేపిస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా చేస్తాం. ప్రతిసారి కూడా ఇలా చేయించుకుంటాము.
రేపు కూడా రథం ఉంటే బాగుంది అనిపిస్తుంది.
గుడి పెద్దలందరికీ నమస్కారం. ఈడ ఈరోజు ఇట్లా వ్రతం చెప్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
స్వామి గుడిలో జరిగిన జరిగినటువంటి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతం చాలా ఘనంగా జరిగింది. ఆ, మేము ఇది మొదటిసారిగా పాల్గొన్నాము. మాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. తగిన సౌకర్యాలు అన్నీ కల్పించి ఆ, నిజంగా ఆ, పాండురంగ స్వామి యొక్క దయ వా- ఆ, సహకరించిన వారికి కూడా కల్పించాలని కోరుకుంటూ ఆ, జై బోలో పాండురంగ స్వామికి జై.